సిద్దిపేట జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి గారు తన అరవై రెండవ జన్మదిన వేడుకలను దివ్యాంగుల సమక్షంలో నిర్వహించుకున్నారు. సో చాలా ఆనందంగా వారితో అయితే గడిపారు. ఇప్పుడు ఆ విజువల్స్ చూద్దాం.
మీకే ఇస్తా.
మన
రారా మేఘనా రా.
కొలు కావాలి సార్. Happy birthday sir. చెప్పవాలి.
చదువుకోవాలి, ఆడుకోవాలి.
చిల్డ్రన్స్ అందరు బాగున్నారా? మీకే మీకే.
ఓహో, ఇది పూలు కావాలి.
మీరు ఇదే విధంగా సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్తున్నా.
దీక్షిత చెప్పురా.
ఎవరైనా బర్త్డే సాంగ్ పాడతారా?
నీకు పట్టుకో, పట్టుకో.
నీకు అందదురా. ఆమె రిటర్న్ అయిపోయాను.
ఆ, ఆగు, మీకు తినిపించడానికి కట్ చేస్తా.
మీదే మీదే అనాలి.
మీదే మీదే ఆగు ఒక్క నిమిషం.
ఆగురా, చేయండి. ఆగురా ఆగురా ఆగురా, మంచి నిలబడు.
ఆరోగ్యాలతోని హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.
మనుషులు
కూర్చోరా, కూర్చో.
మమ్మీ గారా? స్వామి.
పెట్టు పెట్టు.
కూర్చోరా, నువ్వు కూర్చో.
అన్నయ్య అక్కడ సార్ పెడతారు. ఇటు ఇటు.
దీక్షిత ఎటేటా?
మళ్ళా ఇట్లా ఎంత సిగ్గు ఎట్లా కూర్చున్నాను నేనైతే అదే
అంటే ప్రజల ఆశీస్సులు అంతే మంచితనం.
పోనా.
తర్వాత అందరికి ఇస్తాము, కూర్చోండి. రిషి కూర్చోనన్న.
వీళ్ళకి మెడికల్గా ఏ అవసరం ఉన్నా నాకు ఇన్ఫార్మ్ చేయండి. నైంటీ నైన్ పర్సెంట్ ఫ్రీగానే సార్. అది ఒక లింగన్న పేరు మీద.
దాన్ని నోట్లో పెట్టుకో.
దీక్షిత అటు పెట్టరా.
తెలియదు.
మళ్ళీ అది
కొంచెం పెట్టండి.
అదే కొంచెం ఇది బ్రెడ్ అంతే.
అదే అదే కొద్దిగా పెట్టండి.
Thank you అన్న.
మనంగా బతకడం కాదు, పక్కింటి వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఏమైనా చేయగలుగుతామా, బతకగలుగుతామా, వాళ్ళని చూసుకోగలుగుతామా అనే విషయాలే ముఖ్యం. ప్రత్యేకంగా తమ్ముడు రమేష్ కొంత మిమ్మల్ని అందరినీ కల్పించే ప్రయత్నం నన్ను తీసుకొచ్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. తను కూడా వ్యక్తిగతంగా కొద్దిగా చిన్న చిన్న బాధలు ఉన్నాడు, అవి కూడా రేపు ఎల్లుండి సాల్వ్ అవుతాయి. ఏది కానీ పట్టు విడుపు లేకుండా మనం పోతే కలవది. కొన్ని తక్కువ ఉంటే కొన్ని ఎక్కువ ఉంటే దాన్ని సర్దుకొని మనం పోవాలి. మీరు కూడా మంచి చదువుకొని ఈ వైకల్యం అనేదాన్ని మీకు లెక్క చేయొద్దు, అది పెద్ద విషయం కాదు. మీ తల్లిదండ్రులు కూడా భారం అనుకోవద్దు అని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ఇక్కడ నిర్వహించిన ఇప్పుడే మేడం జడ్జి మేడం వచ్చిపోయిందట, సంతోషం. ఎందుకంటే జడ్జి అంటే చాలా పెద్ద గౌరవమైన స్థానంలో ఉండేటువంటి పోస్టుల ఉన్నోళ్ళు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు, ప్రేమిస్తారు. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. అలా పుట్టే అవకాశం ఉంది, కానీ మనం ఎదుటి వాళ్ళకు ఏమన్నా తోడ్పడగలుగుతామా? మా గొప్ప
పుస్తకాల పంపిణీ అయ్యేటట్టు చేయడం జరిగింది. ఇక్కడ కూడా మీకు ఈ రోజు వారి బర్త్డేను పురస్కరించుకొని పలకలు, తర్వాత కావాల్సినటువంటి ఫ్రూట్స్ను అందజేయడానికి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మన ఎంఈఓ మనిల మేడం గారు, ఈ స్కూల్ టీచర్ సద్గుణ గారు, ఇంకా సహాయకులు, ఆయాలు, నాతో నచ్చినటువంటి మా గంపల సుభాష్ రమేష్ గారు, రవీందర్ గారు, మా అన్నగారు శ్రీనివాస్ గారు, సద్గుణ గారు, యాదగిరి, ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహిస్తున్నటువంటి తమ్ముడు రమేష్ చాలా మీ అందరినీ తప్పకుండా కలవాలని ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిండు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇది నేను సర్పంచ్గా ఉన్న టైంలో ఈ మానసిక వికలాంగులకు సంబంధించిన స్కూల్ వచ్చింది. వాస్తవంగా ఇక్కడ ఈ ప్లేస్లో డాన్స్ రాజేశ్వర సార్ చనిపోతే okay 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 dance Rajeshwara sir చనిపోతే ఆయన పేరు మీద ఒక కళాభారతి లెక్క కడదామని డైరెక్ట్ దాదాపుగా ఫైనల్ అయిపోయింది. అయిపోయినాక ఈ స్కూల్ మంజూరు అయితే దాన్ని ఎక్కడ మళ్ళీ తర్వాత కట్ట కట్టచ్చులే అని ఈ స్కూల్ మేము ఒప్పుకున్నప్పుడు అది మాత్రం ఇంకా చేయలేకపోయినాం. ఈ మధ్య అది కూడా రాజేశ్వర సారు ఆ జీవితకాలం మన వస్తున్న దగ్గర నుంచి చాలా ప్లేస్లలో ఆయన భరతనాట్యం, కూచిపూడి అవి చేసిండు. వాళ్ళ కొడుకు కూడా అడిషనల్ కలెక్టర్గా చేసిండు, ఇప్పుడు కమిషనర్గా హైదరాబాద్లో చేస్తున్నాడు శ్యామ్లాల్ సార్. అదొకటి ఉంది. అది కూడా రాబోయే రోజుల్లో ఈ క్లబ్ బిల్డింగ్లో ఫిలిం సొసైటీ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. ఫిలిం సొసైటీ విత్ క్లబ్ అంటే వీళ్ళకే చిన్న చిన్న పిల్లలకు అమెరికా ఎట్లుంటుంది, రష్యా ఎట్లుంటుంది, జర్మనీ ఎట్లుంటుంది, వాళ్ళ డెవలప్మెంట్ ఎట్లుంటుంది, ఫారెస్ట్ ఎట్లుంటుంది అన్నట్టుగా చాలా విజ్డమ్కు అంటే నాలెడ్జ్కి సంబంధించిన సినిమాలు కూడా అలా ప్రదర్శించవచ్చు అనే ప్రయత్నం జరుగుతుంది. అది కూడా మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. మంత్రి గారు అన్ననే రవిచంద్ర అన్న దానికి కరీంనగర్లో అధ్యక్షుడు ఉంటాడు. తను కూడా చాలా ఇంట్రెస్ట్ ఇక్కడ చేయాలి అన్నటువంటిది ఆయన ఆలోచనలు ఉన్నాడు. ప్రత్యేకంగా అది కూడా చేద్దాం.
ఈ లక్ ఏంటంటే ఈ స్కూల్కు టీచర్గా ఈ అమ్మాయి సద్గుణ గారు పనిచేస్తున్నారు. మా సొంత చిన్న బిడ్డ చిత్ర అనే అమ్మాయి, ఆమె మన చేర్యాల మంచిర్యాల దగ్గర ఒక స్కూల్లో పనిచేస్తుంది.
మంచిది.
ఆమె కూడా ఎంటెక్ చదివింది, ఎల్ఎల్బి చదివింది, ఒక ఎల్ఎల్ఎం కూడా కంప్లీట్ అయింది. మీకు పరిచయం ఉన్నట్టున్నది.
పరిచయం.
ఆమె ఆమె కూడా మొన్న బతుకమ్మ పండుగ వచ్చింది, పోయింది. అంటే ఆమె నాకు చాలా చెప్తా ఉంటుంది.
మొన్న రీసెంట్గా ఇయర్
ఎందుకంటే ఆమె ఇక్కడికి వచ్చినప్పుడల్లా లేకపోతే నేను ఫోన్ చేసినప్పుడు ఎట్లా ఉన్నది వీళ్ళతో అంటే, వీళ్ళంటే చాలా ఆ అమ్మాయి కూడా బాగా ఇష్టపడుతుంది. వీళ్ళంతా బై బర్త్ ఏదో లోపంతో, తల్లిదండ్రుల లోపంతో వీళ్ళు కొద్దిగా కాళ్ళు పోలియోనో మెంటల్గానో ఏదో జెన్యునిటీ మేనరికంతోనో దేనితోటో కొంత ఇట్లాంటి వైకల్యం వస్తుంది. కానీ మనం కూడా వైకల్యమే, మనం ఎదుటి వాళ్ళని ఓర్తలేము, ఎదుటి వాళ్ళని పట్టించుకుంటలేము.
ఏమైంది?
మీరు జన్మనా వచ్చింది, మీరేం బాధపడకూడదు.
అయిపోతుంది.
మీ తల్లిదండ్రులు, మీరు, ప్రభుత్వాలు మీకు ఏదైనా సాయం చేస్తుంది తప్పకుండా. కానీ మేము అనుకునేటోళ్ళం మంచిగా అన్నీ బాగుండాలంటే కూడా మెంటల్లీ డిజార్డర్గానే ఉన్నాం అనేది నా అభిప్రాయం. ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. ఇవాళ నా పుట్టినరోజు అరవై ఒకటి కంప్లీట్ అయ్యి అరవై రెండు. ప్రతిరోజు ప్రతిరోజు.
వాటిలలో లైబ్రరీల చేయూత కూడా వారు చేసుకోవడానికి వచ్చారు. మనమందరం కూడా చాలా ఆనందంగా వారిని ఈ రోజు మనము ఆహ్వానిస్తున్నాం. మన అందరి తరఫున ఒకసారి విష్ హ్యాపీ బర్త్డే చెప్పండి నాన్న గట్టిగా.
హ్యాపీ బర్త్డే అనండి, హ్యాపీ బర్త్డే సార్ అని చెప్పండి. Happy birthday.
To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Thank you.
కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి గారు ఈరోజు మిమ్మల్ని కలవడానికి వచ్చారు. మనం ఈ సందర్భంగా వచ్చిన మన లింగమూర్తి గారికి అందరం మనం ఒకసారి గట్టిగా